భక్తి భాస్కర ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణమాసం శ్రావణమాసం అన్న వెంటనే LakshmiDevi స్వరూపం. అయితే లక్ష్మి అన్న వెంటనే ఇంకొక పదం కూడా పక్కనే మనకి గుర్తుకు వస్తూ ఉంటుంది, మనకి వినిపిస్తూ ఉంటుంది. తనే జ్యేష్ఠాదేవి, అంటే అలక్ష్మి అని కూడా అంటూ ఉంటాం. జ్యేష్ఠాదేవి మనెవ్వరికీ ఇష్టం లేదు. జ్యేష్ఠాదేవి అంటే ఇంట్లో అలక్ష్మి ఉండటం, లక్ష్మీదేవికి ఈవిడ అక్క అని అంటూ ఉంటారు. అంటే నిజంగానే ఆవిడకి అక్కనా, అంటే వాళ్ళిద్దరూ ఎలా అక్క చెల్లెళ్ళు అయ్యారు అన్నదానికి సంబంధించి ఒక చిన్న అంటే సందర్భం గురించి మనం చెప్పుకోవాలి. సాగర మథనం గురించి మనందరికీ తెలుసు కదా. అలా సాగర మథనం జరిగినప్పుడు ఒకానొక సమయంలో ఇంద్రుని యొక్క గర్వం వల్ల, అహంకారం వల్ల LakshmiDevi అంటే ఐశ్వర్యము, సంపద పూర్తిగా సముద్రపాలైపోయింది. అటువంటి సమయంలో LakshmiDevi లేకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు రాక్షసులు దీన్ని చాలా అంటే బాగా ఇప్పుడు ఓడించొచ్చు దేవతల్ని అనే ఒక ఆలోచనతో దేవతల మీద పడ్డారు. ఇప్పుడు ఏమైంది, ఎలాగో ఐశ్వర్యం అంతా పోయింది కాబట్టి రాక్షసులు ఓడించేస్తున్నారు. ఆ సమయంలోనే కదా సాగర మథనం అన్నది జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి ఎన్నో వస్తువులు, కల్పతరు అని, లేకపోతే కల్పవృక్షమని, కామధేనువని, ఇలా ఇవన్నీ రావడంతో పాటు LakshmiDevi కూడా ఆ సముద్ర మథనం నుంచి ఆవిడ బయటకు వచ్చారు. అయితే LakshmiDevi రాకముందు అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఆవిడ బయటకు వచ్చారట. ముందుగా ఆవిడ వచ్చారు కాబట్టి తర్వాత LakshmiDevi వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవి అక్క అని అంటారు. అయితే ఎవరి జ్యేష్ఠాదేవి అంటే అప్పుడెప్పుడో సాగర మథనంలో జరిగిన కథ ఏదైతే ఉందో దానికి మనకి ఏమిటి సంబంధం అంటే, ముందు ఎప్పుడూ కూడా కొన్ని దోషాలు, కొంత చెడ్డ ఇదంతా కూడా బయటకు వస్తూ ఉంటుంది, అంతే కదా. మనం ఎంతో కష్టపడతాం విజయం వైపు వెళ్ళటానికి. అటువంటి సమయంలో ఎప్పుడూ అన్ని మంచి సందర్భాలు మన కళ్ళ ముందు కనిపించవు, స్వాగతించవు, రా రా చక్కగా అలా వెళ్ళిపో, హాయిగా విజయాన్ని పొందు అని ఎప్పుడూ కూడా సందర్భాలు ఉండవు. ఎప్పుడూ చాలా కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. అయితే ఆ కష్టాలని ఎదుర్కొంటూ ఇంకా ముందుకి అడుగులు వేసుకుంటే, ఇంకా ధైర్యంతో వెళుతూ ఉంటే ఖచ్చితంగా మనం విజయాన్ని పొందుతాం. అలాగే ముందుగా విషం వచ్చినట్టు ముందుగా విషంతో పాటు జ్యేష్ఠాదేవి కూడా వస్తుంది. ఈ జ్యేష్ఠాదేవి వచ్చిన వెంటనే, ఆవిడ బయటకు వచ్చిన వెంటనే సముద్రంలో నీరంతా కూడా ఇంకిపోయిందా, వెళ్ళిపోయిందా, మాయమైపోయిందా అనేటట్టుగా అనిపించిందట. అప్పుడు ఆవిడ మళ్ళీ సముద్రం నుంచి బయటికి వస్తే అప్పుడు మళ్ళీ సముద్రంలో నీరు నిండుకుంది అని చెప్తారు. మరి ఆవిడ ఎక్కడ ఉంటే అక్కడ అమంగళత్వం, ఆవిడ ఎక్కడ ఉంటే అక్కడ అశుభం. ఇప్పుడు ఇలా ఎలా? మరి ఆవిడ వచ్చిన తర్వాత ఎక్కడో అక్కడ ఉండాలి కదా. నేను ఎక్కడ ఉండాలి అని శ్రీ మహావిష్ణువుని అడిగితే అప్పుడు విష్ణువు చెప్తారు, కొన్ని ప్రదేశాలలో నువ్వు ఉండవచ్చు అని. అందుకే జ్యేష్ఠాలక్ష్మి లేకపోతే జ్యేష్ఠాదేవి కొన్ని ప్రదేశాలలో ఉంటుంది. మరి ఎక్కడ ఉంటుంది అంటే ఆవిడ ఎక్కడ ధర్మం ఉండదో అక్కడ ఉంటుంది, ఎక్కడ అసత్యం ఉంటుందో అక్కడ ఉంటుంది, ఎక్కడ తృప్తి ఉండదో అక్కడ ఉంటుంది, ఎక్కడ దేవతలకు పూజ జరగదో అక్కడ ఉంటుంది, ఎక్కడ కృతజ్ఞత లోపిస్తే అక్కడ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ చెడ్డ లక్షణాలన్నీ ఉంటాయో అక్కడ జ్యేష్ఠాదేవి ఉంటుంది. మనము శ్రావణ మాసం అన్న వెంటనే ఇల్లు శుభ్రం చేసుకోవడం, బూజులు దులుపుకోవడం ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, అంటూ ఉంటారు. అంటే కొన్ని పద్ధతులు పాటిస్తారు. ఇలా చేస్తే గనక జ్యేష్ఠాదేవి రాకుండా ఉంటుంది, ఆవిడ్ని ఎలాగైనా బయటికి పంపించేయాలి అని. వాస్తవానికి జ్యేష్ఠాదేవి ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళడానికి ఆవిడ ఇష్టపడదు. LakshmiDevi రావాలి అంటే చాలా కష్టం, వెళ్ళిపోవాలి అంటే చాలా సులభం. కానీ జ్యేష్ఠాదేవి రావాలంటే చాలా సులభం, వెళ్ళిపోవడం మాత్రం చాలా కష్టం. మన ఇంట్లోనే చాలా సందర్భాలలో మనకి తృప్తి ఉండదు, కోపము, అశాంతి, ఎప్పుడూ తగాదాలు, అరుచుకోవడాలు, లేకపోతే శుభం కాకుండా అశుభమైన మాటలు మాట్లాడుకోవడాలు, ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవడాలు, ఇవన్నీ కూడా ఇళ్లల్లో కనిపిస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో జ్యేష్ఠాదేవి ఎలా వెళ్ళిపోతుంది? ఆవిడ ఎప్పుడూ ఉంటుంది. అటువంటి లక్షణాలు ఉండకూడదు అంటే LakshmiDevi అనుగ్రహం కావాలి. కాబట్టి జ్యేష్ఠాదేవి అంటే ఒక స్వరూపాన్ని ఊహించుకుని ఆవిడ రాకూడదు అంటే ఏవో దీపాలు పెట్టేసి తలుపులు వేసేస్తే సరిపోతుంది అని అనుకోకూడదు. మన ప్రవర్తనలో మార్పు ఉండాలి. ఎక్కడ సంతోషంగా నవ్వుకోగలుగుతామో, ఎక్కడ నలుగురికి ఆనందాన్ని ఇచ్చేటట్టుగా మన ప్రవర్తన ఉంటుందో, ఎక్కడ ఎప్పుడు నిజం చెప్తూ ధర్మం వైపే మన అడుగులు వెళుతూ ఉంటాయో అక్కడ జ్యేష్ఠాదేవి రాదు. ఎక్కడ శివునికి విష్ణువుకి అభేదం ఉంటుందో, అంటే భేదం లేకుండా పూజలు చేసుకుంటూ ఉంటారు, ఎక్కడ కృతజ్ఞతతో మనం ఒక దీపం పెట్టి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటాము, ఎక్కడ తులసి కోట ఉంటుందో, తులసి ఆరాధన ఉంటుందో అక్కడక్కడ జ్యేష్ఠాదేవి అడుగు పెట్టదు. అడుగు పెట్టదు అంటే ఆవిడ ఉండదు, ఆవిడ ఉండదు అంటే LakshmiDevi ఉంది అని అర్థం. కాబట్టి జ్యేష్ఠాదేవి ఒక స్వరూపము, ఆవిడ్ని ఎలాగైనా బయట పంపించాలి అని ఆరాటపడే సమయంలో మనం ఎటువంటి సాధనలు చేస్తున్నాము అన్న దానిపైన ఒక్కసారి శ్రద్ధ వహిస్తే మన ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు, శుచి శుభ్రం అన్నది కేవలం ఇంట్లో లేకపోతే ఇంటి బయట మనం ఎన్ని వస్తువులు తెచ్చి ఇంటి అలంకరణ చేస్తున్నాము వీటన్నిటినీ పక్కన పెడితే మన మనసు ఎంత శుభ్రంగా ఉంది, మన మనసులో ఎంత చక్కని ఆలోచనలు ఉన్నాయి, ఎంత పవిత్రంగా ఉంది, ఎంత పవిత్రమైన భావాలు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి మన వల్ల కాదు అంటే ఎంతైనా కొద్దిగా కుళ్ళు కుతంత్రాలతో ఆలోచనలు రావటము, ఈర్ష రావటము, అహంకారం రావటము, ద్వేషం పెరగటం జరుగుతూ ఉంటాయి కదా. అందుకే లక్ష్మీదేవిని తల్లి అలక్ష్మి వచ్చేటట్టుగా కాకుండా ఎప్పుడూ మేము సత్ప్రవర్తనతో ఉండాలి, ఎప్పుడూ మేము నీకు సమీపంగా ఉండగలగాలి అని మళ్ళీ లక్ష్మీదేవినే మనం అడగాలి. అంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అంటే అంత వ్యత్యాసం ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మన ప్రవర్తన బట్టి ఉంటూ ఉంటుంది. అందుకే ఏ ఇంట్లో లక్ష్మి ఉండాలి అన్నది ఖచ్చితంగా లక్ష్మీదేవి నిర్ణయం తీసుకుంటుందా అంటే తీసుకుంటుంది, కానీ మన ప్రవర్తన బట్టి ఉంటుంది. అందుకే లక్ష్మీ కళ అంటే ఎప్పుడు ఏది ఉందో దాన్ని గుర్తిస్తూ కృతజ్ఞతా భావనతో నడుచుకుంటూ నలుగురికి ఎప్పుడు ఆనందాన్ని ఇవ్వగలిగిన స్వభావం ఉంటే అది లక్ష్మీ కళ. అంతేగాని బోల్డంత ఐశ్వర్యం ఉండి ఏం లాభం, మనం ఎప్పుడూ ఆనందంగా ఉండక, ఎప్పుడూ తృప్తితో లేకుండా, ఎప్పుడూ నవ్వుకోలేకపోవడం, ఈ బాధలు ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ కూడా అలక్ష్మి కారణము. అటువంటి అలక్ష్మి వెళ్ళిపోవాలి, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవాలి అనే ప్రయత్నమే మనం చెయ్యాలి. ఇది మాత్రం చాలా కష్టం. ఇంకొక మాట కూడా చెప్పుకోవాలి అంటూ ఉంటారు, జ్యేష్ఠాదేవిని ఎంత బయటికి వెళ్ళిపోమన్నా ఆవిడ ఎక్కడో ఒక్కడ స్థలం చూసుకుంటూ ఉంటుందట. ఒక్కొక్కసారి మన మనసులో దూరుతుంది. అంటే జ్యేష్ఠాదేవి ఎక్కడో లేదు, మనలో ఉంటూ ఉంటుంది. ఎందుకంటే అంతఃశత్రువులు కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాత్సర్యము ఎక్కడ ఉంటాయి? బయట దొరకవు కదా, ఇవన్నీ లోపల ఉంటాయి, మనలోంచి వస్తూ ఉంటాయి. అందుకే జ్యేష్ఠాదేవి లోపల దూరిపోయి ఉంటుంది. ఆవిడ్ని బలవంతంగా పంపించాలి అంటే మన మనసు సద్భావనల వైపు తిరుగుతూ ఉండాలి, సచ్చింతన చేస్తూ ఉండాలి, మన మనసు ప్రశాంతంగా ఉండాలి. శాంతి అనే పదం మనం వింటూ ఉంటాం కదా, మరి ఈ శాంతి కావాలి అంటే తృప్తి అవసరం. ఇవన్నీ ఎప్పుడైతే దృష్టిలో పెట్టుకుంటామో అప్పుడు జ్యేష్ఠాదేవి మనలోంచి బయటకు వెళ్ళిపోతుంది. అంటే లక్ష్మీదేవి మనకి చక్కని అనుగ్రహాన్ని ఇచ్చి తాను మనలో ప్రవేశించి సర్వ లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రచోదనం చేసి మంచి మానవునిగా, అంటే మనిషి రూపంలో వచ్చాము, ఎన్నో కోట్ల జన్మలు ఎత్తే ఉంటాము, అక్కడ ఎంతో కొంత పుణ్యం చేసుకున్నాం కాబట్టి మనము ఈ మనిషి రూపాన్ని ధరించాం. కాబట్టి ఇటువంటి సమయంలో జ్యేష్ఠాలక్ష్మిని బయటికి తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మనసులో ఆ మనోదౌర్బల్యం అని అంటారు కదా, మనసుకి బలం లేకపోవటం. ఎందుకు మనసుకి బలం ఉండదు అంటే విపరీతమైన మోహం. ఆ మోహంతో ఈ ఇంద్రియ శక్తి ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించుకుంటూ అన్నీ మనకి కావాలి, అన్నీ దాన్ని మనమే ఆస్వాదించాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని నిజంగా చాలా హానికారకము అన్న విషయాలు మనకి తెలియదు.
ఎంత అవసరమో అంత సంపద, అలాగే ధార్మికమైన ఖర్చు. అందుకే మన శాస్త్రం చెప్తుంది, తెచ్చుకున్నదంతా నీకు నచ్చినట్టుగా ఖర్చు పెట్టుకోవడం అన్నది అది గొప్ప విషయం కాదు. ఎంతో కొంత దాచిపెట్టుకోవాలి, ఎంతో కొంత ధార్మిక పనులైన ఆ పనులకు లేకపోతే ఆ కర్మలకు ఉపయోగించాలి అని చెప్తూ ఉంటారు. ఇలా LakshmiDevi యొక్క ప్రవాహం మనం కోరుకుంటూ మన దగ్గర ఉన్న లక్ష్మి అంటే సంపద ఏదైతే ఉందో దీని ద్వారా మంచి కర్మలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి మన జోలికి రాదు. LakshmiDevi ఎప్పుడు మనలోనే నివాసం ఉంటుంది. తద్వారా మన ప్రవర్తన ద్వారా జ్యేష్ఠాదేవి అసలు మనలో కాదు కదా, మన చుట్టుపక్కల ఎక్కడా ఉండకుండా మనము సాధన చేయగలుగుతాం. మరి ఒకవేళ ఆ సాధన మనతో మొదలు కాకపోతే ఖచ్చితంగా అమ్మవారిని మనం కోరుకోవాలి. అందుకే శ్రావణ మాసం అంటే కేవలం బంగారం అడగడము, పట్టు చీరలు అడగడము, నగలు అడగడము, ఇంకా డబ్బు ఇంకా డబ్బు అనే కాకుండా మనలో ఏ లక్షణాల ద్వారా మన ప్రవర్తన అద్భుతంగా ఉంటుందో అటువంటి లక్షణాలను మనం లక్ష్మీదేవిని కోరుకుందాం. ఆ విధంగా LakshmiDevi అనుగ్రహంతో అలక్ష్మిని, మనలో ఉండే అలక్ష్మిని తొలగించే ప్రయత్నం అందరం చేద్దాం. నమస్తే.